నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన పచ్చడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే ముల్లంగి పచ్చడి అండి. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మనం ముల్లంగి పచ్చడిని చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అలాగే అన్ని బ్రేక్ఫాస్ట్లకు కూడా చాలా బాగుంటుందండి. చపాతీల్లో కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 3 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ముందుగా వీటన్నింటిని కూడా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతాయండి. పచ్చడికి మనకు ఎంత బాగా ఈ పప్పుల్ని వేయించుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. అవి ఇప్పుడు ఒక ముప్పావు వంతు వేగిన తర్వాత ఇందులో ఒక 8 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బని లైట్గా పొట్టు తీసి వేసేసుకొని, కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు మళ్ళీ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మనం ఎండుమిరపకాయని తుంచి వేసేసుకున్నామంటే ఆ విత్తనాలు కూడా వేగి పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేగిపోయాయి చూడండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా మనకు కరెక్ట్గా వేగాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం, చల్లారనిద్దాము. తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ముల్లంగిని పైనంతా కూడా పీల్ చేసేసుకొని చూడండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకొని, ఇంకా ఆ పెనంలోనే కొద్దిగా ఆయిల్ ఉంది కదా అండి, ఆయిలే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు ఈ ముల్లంగి ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. మంట మీడియంలోనే పెట్టేసేసుకోవాలండి, ఎందుకంటే మనకు త్వరగా కలర్ వచ్చేస్తాయి, మళ్ళీ లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఇప్పుడు అవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఉందండి, సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు ముందుగా ఈ ఉల్లిపాయ ముక్కల్ని కరివేపాకుని ఒక నిమిషం లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయ ముక్కలు క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. చివరగా ఇందులో కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికి సరిపోతుందండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇవి మనం వేయించి పెట్టుకున్నవన్నీ కూడా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం పచ్చడిని వేసేసుకోవాలి. రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో దంచుకోవచ్చు, లేదు మిక్సీలో కూడా అచ్చు రోట్లో లాగే చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, ఈ పచ్చిశనగపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా అండి, అవన్నీ వేసేసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకొని జస్ట్ అలా లైట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ వేయించి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు వేసేసుకొని వీటిని కూడా జస్ట్ అలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, మెత్తగా వేయకూడదు, ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇందులో చివరగా మనం వేయించి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని జస్ట్ అలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్కువగా వేయకూడదు, మనం తినేటప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు మనకు పంటికి తగులుతూ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నీ ఒకేసారి వేసామంటే మనకు పచ్చడి అనేది మెత్తగా అయిపోతుంది. అందుకనేసి మనం ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక సర్వింగ్ కప్పులోకి తీసేసుకుందామండి. అంతే అండి, చూసారు కదా, చాలా సింపుల్గా ముల్లంగి పచ్చడిని నేను ఎలా ప్రిపేర్ చేశానో. ముల్లంగి పచ్చడిని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చండి. ఈరోజైతే నేను ఈ మెథడ్లో ప్రిపేర్ చేశాను. మిగిలినవి మీకు ఈసారి వీడియో అప్లోడ్ చేస్తానండి. ఓకే అండి, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.